వరదల వల్ల ఖమ్మం జిల్లా బాగా నష్టపోయిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. నలభై సెంటీమీటర్ల వర్షాన్ని ఎప్పుడూ చూడలేదని ప్రజలన్నారని తెలిపారు. ఖమ్మం జిల్లాలో వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన సీఎం అధికారులతో సమీక్ష నిర్వహించారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పంట నష్టం వివరాలు సేకరిస్తున్నామని, పరిహారం ప్రకటిస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. నష్టపోయిన రైతులకు ప్రతి ఎకరానికి పదివేలు పరిహారం ఇస్తామని తెలిపారు. వరద బాధిత కుటుంబాలకు తక్షణం పదివేలు ఇస్తామని వెల్లడించారు. వరదల వల్ల రాష్ట్రంలో ఐదు వేల నాలుగు వందల ముప్పై కోట్ల ఆస్తి నష్టం జరిగిందని పేర్కొన్నారు. జాతీయ విపత్తుగా పరిగణించి వెంటనే నిధులు ఇవ్వాలని కోరినట్లు రేవంత్ రెడ్డి తెలిపారు.
అత్యధికంగా వర్షపాతం కురవడం వల్ల నష్టాలలో ప్రధానంగా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, ప్రభుత్వం యొక్క ఆస్తులు, రోడ్లు కావచ్చు, భవనాలు కావచ్చు, విద్యుత్ శాఖకు సంబంధించిన సబ్స్టేషన్లు కావచ్చు, ఇతర చాలా శాఖలకు సంబంధించి ముఖ్యంగా లక్షలాది ఎకరాల వ్యవసాయ పంటల నష్టం కావచ్చు, అన్ని రకాలుగా ప్రజలు తీవ్రమైన కష్టాలను నష్టాలను ఎదుర్కొంటున్నారు. మంత్రులు అందరూ కూడా నిత్యం ప్రజలలో ఉండి ప్రజలకు ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని కల్పిస్తూ ఆ సంక్షోభాన్ని పరిష్కరిస్తూ అధికారులందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ సహాయక చర్యలలో రాష్ట్ర ప్రభుత్వం తలమునకలై ఉన్నది. క్షేత్రస్థాయిలో మా మంత్రివర్గ సహచరులు గత నలభై ఎనిమిది గంటల నుంచి ప్రజలకు అందుబాటులో ఉండి ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. నేను కూడా స్వయంగా పాల్గొనాలని, ప్రాణాలు కోల్పోయిన కుటుంబాలకు సాంత్వన చేకూర్చడానికి ఈ ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది, మిమ్మల్ని ఆదుకుంటుందని ఒక విశ్వాసం కల్పించడానికి పూర్తి స్థాయిలో ప్రయత్నం చేస్తున్నారు. ఎప్పుడైనా ప్రకృతి వైపరీత్యాలు రాష్ట్రాలలో సంభవించినప్పుడు కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చి ఉదారంగా రాష్ట్రాలను ఆదుకోవాల్సిన, పేదలకు సహాయం చేయాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నది. కాబట్టి తక్షణమే ప్రధానమంత్రిని భేషజాలకు వెళ్లకుండా ప్రధానమంత్రి గారికి తక్షణమే ఇది జాతీయ విపత్తుగా గుర్తించాలి. ఒక ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న కృష్ణా జిల్లా కంటే తెలంగాణలో ఉన్న ఖమ్మం జిల్లా అత్యధికంగా నష్టపోయింది. అందుకే ప్రధానమంత్రికి నేను స్వయంగా లేఖ రాసిన, ఇది జాతీయ విపత్తుగా మీరు పరిగణించి తక్షణమే జాతీయ విపత్తుగా ప్రకటించండి. నేషనల్ కలామిటీ కింద మీరు గుర్తిస్తే నేషనల్ కలామిటీలో ఉండే నిధులను మనము అత్యధికంగా వినియోగించుకోవడానికి, నష్టపోయిన వాళ్లను నష్టపరిహారం ఇచ్చి ఆదుకోవడానికి, పునరుద్ధరించుకోవడానికి అవకాశం ఉంటుంది.